అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆగస్టు 26వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారాలలో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరుకోవటంతో శ్రీమహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకి వసుదేవులకు 8దో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు సంవత్సరంలో శ్రావణమాసంలో బహుళపక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రము కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మ దినోత్సవ సందర్భంగా కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయింది. శ్రీకృష్ణ జయంతి, శ్రీజయంతి అని కూడా పిలవబడుతోంది. కృష్ణాష్టమి నిర్ణయించేటప్పుడు కొందరు తిరిగి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇది మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగారు వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున చిన్ని కృష్ణుని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పటికీ శ్రీకృష్ణుడు జన్మించి 5250 సంవత్సరాలు అయిందని అంచనా. ఈ రోజున గడపకు పసుపు, కుంకుమతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టాలి. చిన్ని కృష్ణ ఇంట్లోకి వస్తున్నట్లుగా పాదాలు చిత్రించుకోవాలి. ఈ రోజున చిన్ని కృష్ణుడిని 3 రకాలుగా ఆరాధిస్తారు. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే రాత్రి సమయంలో మొదటి ఆరాధన. ఈ రోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణ పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండేవారు శ్రీకృష్ణుడు ఇలా ఆరాధిస్తారు. రెండో ఆరాధన మధ్యాహ్నం 12 గంటలు. అంటే ఆ రోజు మురళీకృష్ణ జన్మించింది. అర్ధరాత్రి సమయంలో కాబట్టి తమ కోరికలను నియంత్రించుకుని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానేస్తారు. ఈ రోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణ లీలలు, కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలానే భాగవతంలోని దశమ స్కంధం చదవాలి. అలానే ఆలయాల్లో అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామం పూజ చేస్తే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతారు. ఈ రోజున శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించాలి. మొత్తం 56 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే అందరికీ 56 రకాల వంటలను ఆయనకు ఇవ్వడం కష్టం కాబట్టి వాటి స్థానంలో వెన్నతో తయారు చేసిన ఏదైనా తీపి వంటకం లేదా వెన్నను శ్రీకృష్ణుడికి సమర్పించుకోవచ్చు. లేదా కాసిని అటుకులులో కొంచెం బెల్లం వేసి సమర్పించిన ఆ శ్రీకృష్ణుడు ఎంతో సంతోషపెడతాడు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడమే కాకుండా మన కోరికలను తీరుస్తాడు. ఈ రోజున శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పాటిస్తే చాలా మంచిది. స్కందపురాణం ప్రకారం శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలానే సంతానం లేక బాధపడేవారు ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజిస్తే బుడిబుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితంలోనూ అడుగుపెడతారని విశ్వసిస్తారు. ఈ నైవేద్యాలన్నీ చేయలేని వారు ఒకే ఒక్క నైవేద్యం పెడితే అన్ని నైవేద్యాలు పెట్టిన ఫలితం వచ్చేస్తుందని పండితులు చెబుతున్నారు. మరి ఏమిటి అంటే అటుకులు. ఈరోజు అటుకులను గాని లేదా అటుకుల పాయసం గాని అటుకుల పోహా ఇలా అటుకులతో ఏదైనా పదార్థం చేసి పెడితే కృష్ణుడు పొంగిపోతాడు. ఎందుకంటే అటుకులు కృష్ణుడికి చాలా ఇష్టమైనవి. కృష్ణ అటుకులనే శ్రీకృష్ణుడికి ఇచ్చి సకల ఐశ్వర్యాలను పొందాడు. కాబట్టి కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా అందరూ కూడా అటుకులను గాని అటుకులతో చేసిన పదార్థాలను గాని తప్పక నివేదన చేయండి. దీనితోపాటు కొంచెం వెన్నెల్లో పంచదార కలిపి పెట్టండి. ఎందుకంటే వెన్న అంటే శ్రీకృష్ణుడికి మహా ఇష్టం. అటుకులు, వెన్న ఈ రెండు పదార్థాలను మర్చిపోకుండా నివేదన చేస్తే 1000 పూజలు చేసిన ఫలితం వచ్చేస్తుంది. 3 నైవేద్యాలు పెట్టిన దానికన్నా అధిక ఫలం వస్తుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజు అందరూ కూడా ఈ నైవేద్యాలను మర్చిపోకుండా పెట్టండి. ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజున ఆడవారు గుర్తుపెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ఇంట్లో ధనానికి లోటు ఉండదు, కోట్ల వర్షం కురుస్తుంది. అంతేకాదు, ఈరోజు ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. ఆ కృష్ణుడి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఈ కృష్ణాష్టమి రోజు ఏ రంగు దుస్తుల ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎల్లో కలర్ లేదా గోల్డ్ కలర్లో ఉండే చీరలు కట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా సరే అంచులేని చీరలను కట్టుకోకూడదు. పసుపు గోల్డ్ కలర్లో ఉండే చీరలను కట్టుకోండి. ఈ కలర్ లేని వారు ఈరోజు రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరించినా చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఈ రంగు చీరలు ఉంటే ఆ చీరలోనే కట్టుకోవచ్చు. లేదంటే కొత్తవి కొన్ని తెచ్చి అయినా సరే కట్టుకోవచ్చు. ఎల్లో కలర్ గాని లేదా గోల్డ్ కలర్ గాని లేదా రెడ్ కలర్ గాని ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉండే చీరను అయినా సరే కట్టుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ చీరల మీద మళ్లీ బ్లాక్ కలర్ డిజైన్స్ గాని బ్లూ కలర్ డిజైన్స్ గాని ఏమీ ఉండకూడదు. ఎందుకంటే ఈరోజు పొరపాటున కూడా బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించకూడదు. కలర్ డిజైన్ కూడా ఉండకూడదు. కాదని ఈ కృష్ణాష్టమి రోజు బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా కష్టాలు అనుభవిస్తారు. బ్లాక్ మరియు బ్లూ ఈ రెండు రంగులు మంచివి కావు కనుక కృష్ణాష్టమి రోజు ఈ రెండు రంగుల్లో ఉండే దుస్తుల ధరించవద్దు. ఈ మూడు రంగుల్లో ఉండే దుస్తుల ధరించడం చాలా మంచిది. ఆడవాళ్లే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ దుస్తుల విషయంలో ఈ నియమాలు పాటిస్తే శుభాలు కలుగుతాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కొన్ని తప్పు పనులు అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మీ దూరమవుతుందని శాస్త్రం చెబుతోంది. ఈరోజు చిన్నపిల్లలందరిలో శ్రీకృష్ణుని చూడాలి. ఈరోజు అల్లరి చేసిన వారిని తిట్టటం, కొట్టటం వంటి పనులు అస్సలు చేయకూడదు. కోప్పడకూడదు. పెద్ద పిల్లలకు డబ్బులుగాని చాక్లెట్లు కాని బట్టలుగాని ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భార్యాభర్తల సంగమం నిషేధం.
ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టిన హింసించిన తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అసలు మంచిది కాదు. అలాగే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసము జోలికి వెళ్లకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవారు తుంచకూడదు, మగవారితోనే కొయ్యమని చెప్పాలి. ఈ తప్పు పనులను కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి, తరతరాల వరకు వదలని దరిద్రం చుట్టుకుంటుంది అని పండితులు చెబుతున్నారు. ఇక కృష్ణాష్టమి రోజున ఉట్టికొట్టే సంబరం చిన్నారులోనూ యువతుల్లోనూ ఉత్సాహాన్ని రేకెత్తిస్తోంది. ఇంటికి వెళ్లి మట్టి కుండల్లో పెరుగుపాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందకి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒకరిగా గాని సమిష్టిగా కాని ఉట్టికొట్టే వేడుకలు జరుపుకుంటారు. అలాగే ప్రతి ఇంట్లోనూ బుడిబుడి అడుగులు వేసే బుడతలు శ్రీకృష్ణ వేషధారణలో కనిపిస్తారు. ఇంతటి గొప్ప మహత్తరమైన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి పూజలు చేసి త్వరితం ఈ కృష్ణాష్టమి ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్ని, విజయాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. తెలుసుకున్నారు కదండి శ్రీకృష్ణ జన్మాష్టమి గురించి పూర్తి వివరాలను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.